హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటి అని అంటే నేను ఒక సూపర్ ఫేస్ ప్యాక్ అనమాట. అదేంటో నేను మీకు చెప్తాను. ఏంటంటే నేను ఒక త్రీ డేస్ నుండి నేను ఈ ప్రొసీజర్ని అయితే చేస్తున్నాను అనమాట. మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అవసరం లేదు. కాకపోతే ఇది చాలా క్విక్గా వైట్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్లోనే మీకు తేడా తెలిసిపోతుంది. చాలా మంచిగా యూజ్ అవుతుంది ఫేస్ ప్యాక్. అందరూ ట్రై చేసుకోవచ్చు. నేను ట్రై చేయలేనిది అయితే నేను చెప్పట్లేనండి, ఇంట్లోనే అందరూ ట్రై చేసుకోవచ్చు. చాలా మంచి ఫేస్ ప్యాక్ అనమాట. నేను ఈ ఫేస్ ప్యాక్ ఎలా రెడీ చేస్తున్నాను అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఓకే నా ఫ్రెండ్స్, మరి చూద్దామా ఎలాగ రెడీ చేస్తున్నాను ఏంటి అది అనేది. ఓకే అండి, నేను చెప్తాను. ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. చూసి మీరు అప్పుడు నాకు కామెంట్లు అనేది పెట్టండి. ఇలా మొలకలు ఇంకా బాగా మంచిగా గ్రోత్ అయిన తర్వాత మనం ఈ ఈ సబ్జా గింజల మొలకలు ఉంటాయి కదా అండి, ఆ మొలకలను మనం ఫేస్ ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఆ మొలకలతో చాలా మంచిగా రిజల్ట్ వస్తుందండి. నేను ఆ వీడియో నేను ఈ సబ్జా గింజల మొలకలు వచ్చిన తర్వాత దాన్ని నేను ఫేస్ ప్యాక్ చేసి చూపిస్తాను మీకు. ఈ మొలకలతోనే మనం ఫేస్ ప్యాక్ అనమాట. ఫైవ్ మినిట్స్లో వైట్ అవుతుందండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. Hello hi friends, welcome back Veena triple seven. ఇవాళ ఏంటంటే నేను మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, త్రీ డేస్ తర్వాత నేను ఈ యొక్క ఏంటి నేను తయారు చేసిన ఈడ్స్ని ఏం చేస్తాను, ఈ మొలకల్ని ఏం చేస్తాను అన్నది నేను రివీల్ చేస్తా అని చెప్పాను కదా. అది ఇవాళ నేను రివీల్ చేస్తానండి. ఏం చేస్తాను అని అంటే ఇవి ఇప్పుడు చూడండి ఎలాగ అయినాయో మొలకలు చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పెరిగినాయి అన్నమాట మొలకలు. అయితే ఇంత సైజుకి వచ్చినాక మనం వీటిని యూజ్ చేసుకోవాలన్నమాట. వీటితో యూజ్ ఏంటి అని క్వశ్చన్ కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను ఇప్పుడు చెప్తానన్నమాట. వీటితో మనం ఫేస్ ప్యాక్ తయారు చేసుకుంటున్నాం. ఈ ఫేస్ ప్యాక్ చాలా న్యాచురల్గా చాలా సూపర్గా సూపర్ వైట్ అవుతుందండి ఫేసు, మంచి గ్లో వస్తుంది స్కిన్. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు ఇది రిమూవ్ చేసిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు వైట్ అవుతుంది స్కిన్. ఒక్కసారి మీరైతే ఇలాగ ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు ఫైవ్ డేస్ నుంచి, ఫైవ్ కాదు ఇవాటికి సిక్స్ డేస్ అనమాట, ఇలా నేను మొలకల్ని పెంచుతున్నాను. నేను చెప్పాను కదా ప్రాసెస్ కూడా ఎలా చేయాలి అని చెప్పేసి, అలా చేసేసుకుంటే మీకు ఇలాగైతే మొలకలు వచ్చేస్తాయండి. ఈ వచ్చిన మొలకలని ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్ లాగా తయారు చేసుకుందాం. ఎలాగ తయారు చేసుకున్నామో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఫస్ట్ మనం బయటికి తీసేసుకోవాలన్నమాట. తీస్తున్నా తీస్తున్నా వావ్, సో బ్యూటిఫుల్ అండి, మస్తు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి చూడండి. చూసారా, మంచి స్మెల్ కూడా వస్తుంది చెట్లలో నుంచి, మంచి స్మెల్ అంటే చాలా బాగుంది. ఈ మొలకలు మనకి చాలా బాగా యూజ్ అవుతాయి, హే ఫేస్ ప్యాక్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో మొలకలు. ఓకేనా, ఈ ఇవాళకి సిక్స్త్ డేస్ అనమాట. సిక్స్త్ డే రోజు ఇలాగ వచ్చినాయి ఈ మొలకలు. ఈ మొలకల్ని మనమైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఇవి ఏ మొలకలు అన్నవి నేను మీకు రివీల్ చేయలేదు కదా, సబ్జా సీడ్స్ అండి. సబ్జా గింజలతో, సబ్జా మొక్కలతో మనం ఫేస్ ప్యాక్ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఓకేనా, సబ్జా మొక్కల ఫేస్ ప్యాక్. ఓకే, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇది ఎలాగ చేసుకోవాలి, ఫేస్ ప్యాక్ ఎలాగ చేసుకోవాలో, ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి let's start the video. Okay, ఈ ఈ సబ్జా సీడ్స్ని ఇప్పుడు మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఒక గిన్నెలో అయితే వేసుకోవాలన్నమాట. నేను ఎలాగ కట్ చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకుందాము. వావ్, చాలా బాగున్నాయండి మొలకలు అయితే. ఈ మొలకలను ఇలా తీసేసుకునేసి, మనకి ఎలాంటి మట్టి లేదు కాబట్టి మొత్తం ఈ మొలకలను వాడుకోవచ్చు అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగుంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఈ ఫేస్ ప్యాక్ మంచిగా ఉంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది.
ఈ మొక్కల నుండి మంచి స్మెల్ కూడా వస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి సబ్జా గింజల మొలకలు, సబ్జా మొలకలు చూసారా ఎంత బాగున్నాయో. ఎస్, చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనం అది ఫేస్కు అప్లై చేసుకోవాలి. చూడండి, మీకే మంచిగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా చాలా యూజ్ ఉంటుందండి. మంచిగా ఏదైనా స్కిన్కి ఏదైనా ఏమంటారు డ్యామేజెస్ ఉన్నా కూడా మంచిగా రిపేర్ అయిపోతాయి, బాగుంటుంది స్కిన్ కూడా. స్కిన్లో ఏదైనా డర్టీ సెల్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయండి. ఇది ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు ఈ వీడియో మీకు మీ ముందే నేను అప్లై చేసుకొని చూపిస్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, మనం ఇలాగ మెత్తగా చేసుకోవాలన్నమాట. ఆ మొలకలని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టూ డ్రాప్స్ అయితే మనము టమాటో రసాన్ని అయితే కలుపుకోవాలి. చూడండి, కొంచెం సరిపోతుంది, చాలండి. ఇంత బాగా మిక్స్ చేసుకొనేసి చూడండి, మీకు హ్యాండ్ పైన ఏమంటారు రిజల్ట్ తెలుస్తుంది అని చెప్పి ఫేస్ పైన అంటే మీరు వైట్ ఉన్నారు కదా, అది కదా ఇది కదా అని మాట్లాడతారు కదా, అందుకోసమనే హ్యాండ్ మీద నేను చూపిస్తాను అనమాట. చూసుకోండి హ్యాండ్. అలాగానే ఓన్లీ హ్యాండ్ మీద మాత్రమే చూపించానండి, మొహం పైన కూడా నేను చూపిస్తాను. చూడండి, ఇలా కాసేపు మసాజ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలాంటిది ఏమి ఫిల్టర్ ఏది లేకుండా నార్మల్గానే నేను నేను పెట్టుకుంటున్నాను. మీరు నమ్మొచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీకు ఇన్నిసార్లు చెప్పడం అవసరం లేదండి, ఎవరైనా నమ్మిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేసుకోండి. మీ ప్యాక్ని ఇలా హ్యాండ్ తీసుకొని మసాజ్ చేసుకోవాలి. కొంచెం స్మెల్ కోసం ఉంటుంది కదండి, పచ్చి వాసన అనేది ఉంటుంది కదా చెట్లు కదా, స్మెల్ ఇట్లా వచ్చినట్టయితే మనం ఏమంటారు కొంచెం రోజ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనే ఆప్షన్ అది. మీకు ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదండి. చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా మనము మసాజ్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఇలా పైనుంచి ఇలా మాత్రమే మనం మసాజ్ చేసుకోవాలి. వేసుకునే ఈ ఈ రసం మొత్తం మనం ఫేస్కి ఎంత మంచిగా ఇమిడిస్తే అంత బాగా అనమాట. మీరు హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, మీకు తెలుస్తుంది.
ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఫ్రెండ్స్, దీంట్లో మనం ఆలుతో కూడా చేసుకోవచ్చు. ఆలుతో కొంచెం ఏమంటారు, ఆలు ఉంటుంది కదా, ఆలుని కొంచెం స్మాష్ చేసి మన ఆ రసం కూడా దీంట్లో కలుపుకోవచ్చు అనమాట. బాగుంటుంది అది, ఇంకా అది ఇంకా బాగుంటుంది. అలాగా ఏంటంటే మీరు నమ్మాలి ఫస్ట్, మీరు నమ్మితే ట్రై చేస్తారు. మీరు నమ్మి చూడండి, సరే ట్రై చేసి చూడండి. అయితే ఒకటి వీడియో, ఈ వీడియో ఎండింగ్ వరకే చూడండి, ఎందుకంటే దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను అనమాట. దీన్ని నార్మల్గా వాటర్తో వాష్ చేయకూడదు, ఓకేనా? ఇది ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం మసాజ్ ఒక ట్వంటీ మినిట్స్ మసాజ్ చేసుకోవాలండి. మంచిగా స్మూత్ మసాజ్ చేసుకోవాలన్నమాట. ట్వంటీ మినిట్స్ చేసుకోవాలి. మీకు ఈ సబ్జా గింజలలో ఉన్నవి తెలియదు, ఇంకా సబ్జా సీడ్స్తో కూడా మంచి ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చండి. ఆ సబ్జా సీడ్స్తో నేను ఒకరోజు మీకు ఫేస్ ప్యాక్ చేసి చూపిస్తాను. అది చాలా బాగుంటుంది, జెల్లీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఆ ఫేస్ మాస్క్. ఈ సబ్జా మొలకలతో అయితే చాలా రిజల్ట్ ఉంటుంది. అలాగే సబ్జా సీడ్స్తో కూడా చాలా మంచిగా ఉంటుందండి. అది కూడా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అది కూడా అంటే నేను నా పాత ఛానల్లో సబ్జా సీడ్స్తో నేను ఫేస్ ప్యాక్ చేశాను. అయితే ఏంటంటే నేను చెప్పాను ఏంటి, నేను సబ్జా మొలకలతో కూడా ఫేస్ ప్యాక్ చేస్తానండి, చేసినప్పుడు నేను ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తానని చెప్పేసి చెప్పాను అనమాట పాత ఛానల్లో. అలాగే అని చెప్పేసి నేను అనుకున్నాను చేద్దామని, కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను కదా. అయితే ఈ ఇందులో ఫస్ట్ వీడియో ఈ సబ్జా అనమాట. సబ్జా సీడ్స్తో, సబ్జా మొలకలతో ఏమంటారు ఫేస్ ప్యాక్ అనమాట. చాలా మంచి యూజ్ ఉంటుందండి. నేను ఇవి ట్రై చేస్తాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఎలాంటి భయాలు బెంగాలు పెట్టుకోకుండా ట్రై చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఏమంటారు గ్యారంటీ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది, గ్యారంటీ. ఏంటంటే మీకు ఎలాంటి స్కిన్తో వచ్చే ఉంటుంది కదా, అవి ఏమన్నా ఉన్నా కూడా పోతుందండి. ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది ఫేస్కు మంచిగా. దీంట్లో మనం కావాల్సినవి ఏంటంటే ఒకవేళ స్మెల్ బ్యాడ్ అనిపిస్తే రోజ్ వాటర్ కలుపుకోవచ్చు స్మెల్ కోసం, మళ్ళీ అండ్ స్కిన్ వైటింగ్ కోసం. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఆప్షన్ ఏంటి, ఇందులో శనగపిండి కలుపుకోవచ్చు. అండ్ మనం పెరుగు కలుపుకోవచ్చండి దీంట్లో, మెయిన్గా కలుపుకోవచ్చు, ఏదైనా కలుపుకోవచ్చు. బట్ ఏంటంటే దీన్ని నార్మల్గా ఏమంటారు ఇండివిజువల్గా కూడా ఇది చాలా వర్క్ చేస్తుంది అని చెప్పడం కోసమనే నేను ఇది ఈ వీడియో ఏం కలపకుండా ఓన్లీ టమాటో రసం మాత్రమే కలిపానండి. ఆ టమాటో రసం కూడా చూసారు కదా, టూ త్రీ డ్రాప్స్ కన్నా ఎక్కువ వేయలేదన్నమాట. నేను ఇలా మసాజ్ చేసుకుంటున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ మసాజ్ చేసుకోవాలి. మీకు ట్యాన్ ఎక్కువ ఉన్న దగ్గర ఇంకెక్కువ మసాజ్ చేసుకోండి, కానీ స్మూత్ మసాజ్ చేసుకోండి, బాగా రఫ్ మసాజ్ అవసరం లేదు. నార్మల్గా ఇలా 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 మసాజ్ చేసుకొనేసి ఈ ఇది ఉంది కదండి, ఈ రసం అనేది మన ఫేస్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. మీకు నేను మీకు తెలుస్తుంది రిజల్ట్, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే తప్పేం లేదు కదా, మనం మన స్కిన్కి ఎలాంటి అయితే నష్టం జరగదు, ఖచ్చితంగా చెప్తున్నాను, ఎలాంటి నష్టం అయితే జరగదు ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా, మీ స్కిన్ కూడా ఇంకా మంచిగా న్యాచురల్ చూడండి, ఇప్పటికే మీకు కనిపిస్తూ ఉంటుంది నేను ఇలా జరుపుతూ ఉంటే స్కిన్ ఎంత బాగా అవుతుందని చెప్పేసి. మంచిగా అవుతుందండి, పింకిష్లో అవుతుంది స్కిన్ కూడా. మనం ఎంత మంచిగా మసాజ్ చేసుకుంటే అంత మంచిగా పింకిష్లో అవుతుంది స్కిన్ కూడా. మనకి ఎప్పటికి మనకి ఏం కావాలండి, మన స్కిన్ వైట్ అవుతే చాలా బాగుంటుంది కదా అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అండి. ఇక్కడ మీకు ఎక్కడెక్కడైతే మంచి స్మూత్నెస్ అండ్ పింకిష్లో రావాలనుకుంటారో అక్కడ కొంచెం ఎక్కువ మసాజ్ చేసుకోండి. మనకి కావాల్సింది cheeks, chin and nose ending అనమాట, ఎడ్జ్ పార్ట్ ఇక్కడ అండ్ ఫోర్ హెడ్లో ఇక్కడ అంతే. ఇక్కడ ఒక టూ త్రీ టైమ్స్ మనం ఎక్కువ మసాజ్ చేసుకోవాలి. అలాగే నేను చెప్తాను. ఇది ఉంది కదా ఫ్రెండ్స్, దీనికి ఇలాగ రాసుకొనేసి చూడండి, ఇలాగా చెప్పాను కదా, ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వీడియో అనేది. ఇలా మీకు చీక్స్ దగ్గర ఇలా మసాజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇది ఇంకి సైడ్ కూడా ఇది ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది అన్నమాట. మీకు ఇలాగా చూసారా, పైకి మాత్రమే మసాజ్ చేయాలి, కిందికి కాదు. ఇది రాకూడదు, అలాగా వస్తే ముడతలు వచ్చేస్తాయి. ఇలా ఇలా మనం ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇలాగా ఒక twenty two times, twenty two or twenty one time అలాగా మనం ఇలా ఇలా అనుకోవాలన్నమాట. ఈచ్ వన్ పార్ట్, ఏ ఒక్క పార్ట్లో అయినా మీరు ఎక్కడైతే మీకు కావాలనుకుంటే ఇక్కడ ఇది సేమ్ ఇదే ఇలాగనే అనుకుంటే ఇక్కడ twenty one times, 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 అర్థమైందా? అలాగా నేను చెప్తాను చూడండి, మీకు అర్థమవుతూ ఉంటుంది already. One two three four five six seven అలా మీరు మనసులో అనుకోండి.
అవేనా ఇలాగా మీకు చూసారా, మీకు ఆల్రెడీ నేను రాసిన చోట ఎంత మంచిగా వైటింగ్ వచ్చిందో కనిపిస్తుంది కదండి, ఏర్పడుతుందా? వన్ చూడండి, ఈ ప్లేస్ మట్టుకి, ఈ ప్లేస్ మట్టుకి అండ్ ఈ ప్లేస్ మట్టుకి కనిపిస్తుంది మీకు. చూసారా, మంచి వైట్ వస్తుందండి. ఇది ఇది మనము దీన్ని స్టోర్ చేసుకొని వీక్లీ ట్వైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ కూడా కావాలి, నేను ఇక్కడ ట్వంటీ వన్ టైమ్స్ అనుకుంటా, మీ ఇష్టం అనమాట అది. చూసారా, ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఇలా నేను ఇలా అన్నాను కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికే వైట్గా కనిపిస్తుంది. చూసారా, అర్థమవుతుందా మీకు? చూడండి, ఇప్పుడు నేను ఇటు సైడ్ కూడా చూడండి, ఇప్పుడు ఈక్వల్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇదంతా ఈక్వల్ అయిపోయింది. అలాగే మనం అదంతా అనేసుకోవాలన్నమాట.
ఇలా నేను చెప్పినట్టు మసాలా అయితే వేసుకోండి.
మంచిగా మళ్ళీ ఒక్కసారి మసాజ్ చేసుకుందాము. ఫేస్ ప్యాక్, బట్ ఇదేంటంటే సింగిల్ మనం ఏమంటారు ఫేషియల్ టైప్లో చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. ఫేస్ ప్యాక్ వేసుకొని కూడా ఉండొచ్చు, బట్ ఏంటంటే మనం ఇలా ఫేషియల్ టైప్లో చేస్తే ఏంటంటే మనకి ఇంకెక్కువ రిజల్ట్ వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో. నేను ఇప్పుడు మీకు ఇలా ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఫేస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో చూస్తాను చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, చూసారా, ఇది అలోవెరా అన్నమాట. ఈ అలోవెరా తొక్కతో నేను ఫేస్ని ఇట్లా తుడుచుకుంటున్నాను. ఫస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనం ఇలా ఫేస్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్,
బాగుంది కదా, ఫేస్ అయితే చాలా నీట్గా వస్తుంది.
ఇలా మొత్తం మనము రిమూవ్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఫేస్ వాష్ చేసుకొని వచ్చినాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఫేస్. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా అయిందో ఫేస్ అయితే, చాలా బాగా అయిందనమాట. చూసుకోండి, ఇది మంచి రిజల్ట్ వచ్చింది.
ఇలా మీకు అర్థమవుతుంది మంచిగా. చూడండి స్కిన్ ఎంత బాగా వైట్ అయిందో మీకే తెలుస్తుంది ఒక్కసారికే. చాలా మంచిగా రిజల్ట్ అయితే వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ఫే సబ్జా గింజల సీడ్స్తో తయారు చేసిన మొక్కల నుండి వచ్చిన ఫేస్ ప్యాక్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా ప్రతి ఒక్క వీడియో మీకైతే వస్తుందండి నోటిఫికేషన్ లాగా. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫేస్ ఫేస్ ప్యాక్ అయితే. మీరు కూడా ట్రై చేసుకోండి. ఎలాంటి మ్యారేజెస్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా మీరు ఈ ఫేస్ ప్యాక్ అయితే యూజ్ చేసినట్టయితే మంచి గ్లో అనేది వస్తుందండి. చేతి కూడా చూడండి ఎంత బాగా అయిందో, చాలా మంచి డెడ్ సెల్స్ కూడా పోతాయండి, రిమూవ్ అయిపోతుంది. ఏదన్నా లోపల ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఈ ప్యాక్తో మనకి పోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోనైతే లైక్ చేయండి ప్లీజ్ అండి. నాకు మీ యొక్క లైక్ అవసరం అండి. మీరు ప్రతి ఒక్కరు చూడాలి నా వీడియోస్ చూసి, నా వీడియోస్ని మీరు ఫాలో అయిపోయి నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎలాగుందో కామెంట్ కూడా పెట్టండి. అలాగే నోటిఫికేషన్ మీకు రావాలి అని అంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.